ఇవాళ మేము తిరుపతిలో ఉన్నాం మేమిద్దరం. సో అలిపిరి మెట్లుకి ఇగో ఇది ఇది వే అన్నమాట. So this is the way. So these are the steps. ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు. గోవిందా గోవిందా. గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మోకాల పర్వతం అంటారు. Hi guys, welcome to Mee TharunTej channel. So yes guys, ఇవాళ మేము తిరుపతిలో ఉన్నాం మేమిద్దరం. సో పెళ్ళైన తర్వాత, పెళ్ళికి ముందు నేను మొక్కున్నాను అనమాట, పెళ్ళైన తర్వాత నేను నా వైఫ్తో వస్తాను అని చెప్పి. సో వైఫ్తో వస్తున్నాను. అండ్ ఇక్కడ చూసుకుంటే మన alipiri metlu ఎక్కబోతున్నాం మేము. ఫస్ట్ టైం నా వైఫ్ ఫస్ట్ టైం తిరుపతికి వచ్చింది. So how is your experience? నేనేదో అదేమంటారు,
ఇంకా నేను స్టెప్స్ ఏం ఎక్కలేదు. అంటే ఇదే ఫస్ట్ టైం కదా ఎంట్రన్స్ ఇప్పుడు.
So yes, so will go now and చలో వెళ్ళిపోదాం alipiri metlu. సో అలిపిరి మెట్లుకి ఇగో ఇది ఇది వే అన్నమాట. So this is the way. So కనిపిస్తుంది కదా. సో ఇక్కడ అన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ టెంకాయ అనేది తీసుకొని కొట్టాలి. సో మేము ఆల్రెడీ తీసుకున్నాం. సో ఫస్ట్ అక్కడ దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేయాలి. సో చూస్తున్నారు కదా, ఎంత ఇక్కడ వస్తే ఆ పీస్ఫుల్నెస్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ nearly three thousand plus steps ఉంటుంది. So three thousand plus steps అనేది లాస్ట్ వరకు నీ మొత్తం ఇదంతా ఏంటంటే నాట్ ఇది తిరుపతి వ్లాగ్ కాదు, తిరుపతిలో ఒక వ్లాగ్.
నా కోసమే తీసుకుంటున్నావా ఏంది?
సో alipiri metlu మనం ఎలా ఎక్కుతున్నాం, ఎలా ఎక్కబోతున్నాం అనేది మన వ్యూవర్స్ అందరికి చూ చూపేబోతున్నాం. సో మెయిన్గా నీ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తా, ఇవాళ ఉంటుంది.
తెలుసు తెలుసు.
So get ready guys, last వరకు చూసేయండి అఖిల ఎలా ఎక్కుతుంది అండ్ ఎలా ఎక్కబోతుంది అనేది.
అవును, పోయినసారి ఇంకా నువ్వు స్టెప్స్ అలిపిరి స్టెప్స్ ఎక్కేటప్పుడు మొత్తం నాతోనే మాట్లాడుతున్నావు. ఈసారి నేను నీతో వస్తున్నా.
ఎస్ ఎస్ సో చూద్దాం. చూ ఇప్పుడు నేను కూడా అదే మొక్కున్నాను. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ స్టెప్స్ కూడా ఎంత క్రౌడ్ ఉన్నారో సో చూపిస్తా చూడండి. So these are the steps. ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు అండ్ ఇక్కడ ఫస్ట్ స్టెప్ ఎక్కుతున్నాం అండ్ ఇవన్నీ ఎక్కుకుంటే వెళ్ళాలి. గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద షురూ హో గయా. చలో గైస్ వెళ్ళిపోదాం ఇక. ఇంకా వంద మెట్లు కూడా అవ్వలే, ఇప్పుడే హంప్ హంప్ అవుతుంది. మూడు వేల త్రీ థౌజండ్ చేంజ్ ఉంది. ఇంకా ఎలా ఎక్కుతామేమో. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అయితే టూ అండ్ హాఫ్ అవర్స్ వెళ్ళిపోయినా గైస్. మా అమ్మ వాళ్ళు ఫైవ్ అవర్స్ పట్టింది. నువ్వు ఎన్ని అవర్స్ అవుతుంది? ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అవుతుంది. సో
మేబీ ఫోర్ అవర్స్ పట్టొచ్చు, ఫోర్ are five hours.
<laughs> చూద్దాం గైస్. ఇక్కడ చూసుకుంటే ఇది టూ హండ్రెడ్ స్టెప్స్. సో ఇంకా three hundred and three fifty steps ఉంది. సో చూద్దాం, వెళ్ళిపోదాం, వెళ్ళి వెళ్ళిపోదాం. అంతా గోవిందుడే. గోవిందా గోవిందా. ఎట్లుంది ఇప్పుడు? ఏడున్నాం తెలుసా మనం?
Five hundred steps అయిపోయినాయి.
హండ్రెడ్ స్టెప్స్ అయిపోయింది, ఇంకా త్రీ థౌజండ్ ఫిఫ్టీ స్టెప్స్ ఉంది.
అవునా? కాదు, two thousand eight hundred and fifty ఉన్నాయి.
నీ సోది త్రీ థౌజండ్ ఫిఫ్టీ. వెళ్దాం పా, లేట్ చేయకపా. సో గైస్ చూస్తున్నారు కదా, నియర్లీ ఇంకో త్రీ థౌజండ్ స్టెప్స్ ఉంది. సో సక్సెస్ఫుల్గా నియర్లీ సెవెన్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కామా. So we have to reach still three thousand steps. చూద్దాం, ఈ లాస్ట్ వరకు చూసేయండి, నేను పని అయినట్టే. దా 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 ఫాస్ట్గా రా, ఫాస్ట్ గైస్. ఇక్కడ చూస్తున్నారు ఎట్లా ఎక్కుతుందో. ఫస్ట్ టైం వస్తుంది అనమాట తిరుపతికి. So this is the position.
ఈ పరిస్థితి చూడు, మొత్తం తడిసిపోయింది దెబ్బకి.
అమ్మా,
ఎట్లుంది పరిస్థితి?
నాకైతే అంత కష్టం ఏం అనిపిస్తలే, కాకపోతే కొంచెం అలసిపోతాం కదా ఇష్టంతో ఎక్కుతున్నప్పుడు, అంత ఏమనిపిస్తలే.
కొంచెం సో ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఇదన్నమాట మా పరిస్థితి చూడు, మొత్తం తడిసిపోయినా.
నువ్వు
ఇక్కడ ఇంకొక two thousand five hundred steps ఉన్నాయి అనుకుంటా, I think so two thousand three hundred ఎంత, nearly two thousand.
ఏహే maybe two thousand three hundred
So కొంచెం ఇంకా కొంచెం ముందుకెళ్తే అదేమంటారు మోకాల పర్వతం ఉంటుంది. సో అదంతా చూపిస్తాను.
మనం ఇద్దరం నడుస్తున్నాము.
యా
లెవెన్ స్టెప్సా?
సో గైస్ వీడియో మాత్రం స్కిప్ చేయకండి. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి మిడిల్లో.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఎవరెవరైతే తిరుపతిలో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, అండ్ ఎవరైతే అలిపిరి మెట్లు ఎక్కిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఓకే, సో మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్క అలిపిరి గురించి ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ చలో లాస్ట్ వరకు చూసేయండి వీడియో, పదండి గైస్. ఇవి మనం fifteen hundred sixteen hundred steps వరకు వచ్చినాం. సో ఇగో మీ అందరు వదిన ఎట్లయిందో చూడు, వ్యూస్ అందరు చూస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే వ్యూ గైస్ సిటీ అంతా కనిపిస్తుంది. సో మేము కొండ పైకి వచ్చినాం. సో ఇంకా కొంచెం దగ్గరలో మోకాల పర్వతం కూడా ఉంటుంది, చూపిస్తాను పదండి గైస్. మేము హాఫ్ ఆఫ్ the alipiri metlu వచ్చేసామన్నమాట. So I will show you half of అనేది. సో కనిపిస్తుంది కదా. So this is the half of the alipiri metlu. And ఇవ్వండి నా మనిషి ఇక్కడ వచ్చేసిన వచ్చేసినాం పద పద, ఇంకా కొంచెమే ఉంది, వెళ్దామా? హలో సో గైస్, మిడిల్లో మేము ఎనర్జీ ఫుల్ లాస్ట్ అయిపోయాం. So half of the steps అనేది ఎక్కాము. And now we're doing the tiffin. నేను సెట్ దోశ ఆర్డర్ పెట్టా, ఇక్కడేమో ప్లెయిన్ దోశ.
నేను ప్లెయిన్ దోశ.
సో ఇది తినేసి ఫాస్ట్గా ఇంకా మిగతా స్టెప్స్ కూడా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఇక దర్శనం ఎప్పుడు ఏంటనేది కూడా తెలు ఇంకా నాకు తెలిసి రేపు అనుకుంటా దర్శనం. సో మనకి విఐపి బ్రేక్ దర్శనం ఉంటుంది, స్పెషల్ విఐపి బ్రేక్ దర్శనం. సో అక్కడ వెళ్ళి ఈ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి, so we have to take the process process ఉంటుంది దానికి చిన్న ప్రాసెస్. సో ఫస్ట్ అయితే alipiri metlu ఎక్కి మీ అందరికి వ్లాగ్ ఎలా ఉందో ఏంటి అనేది కూడా చూపిస్తా. టిఫిన్ ఎలా ఉంది?
బెటరే.
యా, సో ఇక్కడ మిడిల్ ఇక్కడ ఉంటుందండి. సో గుడ్, అన్ని వేడిగానే వేస్తున్నారు, it's nice.
రండి ఇక్కడికి వచ్చి ఇక్కడ తినండి, ఇక్కడ.
గైస్ ఇక్కడ ఇలా ఇలా నిల్చోబెడతారు అనమాట ప్రతి ఒక్కటి. Seven like seven or five or ఎన్నైనా ఉంటాయి. సో ఇలా కోరిక నెరవేర్చుకొని ఇలా నిల్చోబెడితే కోరిక నెరవేరుస్తుందని మొక్కు. సో మీరు కూడా అలిపిరికి వచ్చినప్పుడు ఇలాంటి ఏమైనా చేయాలనుకుంటే చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఎలా ఉందో. సో అవి పడిపోవద్దు అనమాట, మనం పెట్టేటప్పుడు పడిపోవద్దు. సో పడిపోకుండా ఇలానే ఉంటే కోరిక నెరవేరుతుంది, దేవుడు మనకు నెరవేరుతారని ఒక నమ్మకం. గైస్ ఇగో ఇలా వెళ్తుంది దారి. సో ఇక్కడ నుంచి మళ్ళీ కింద నుంచి మళ్ళీ పైకి. సో ఇది ఈ వే ఏంటంటే రోడ్ వే అన్నమాట. కార్స్ వెళ్తాయి ఇక్కడ నుంచి, మళ్ళీ వీళ్ళు పైకి వెళ్తారు. మనం నడక యాత్రలో వెళ్తున్నాం కాబట్టి ఇలా. సో this is what. పాము నాకన్నా ముందు వెళ్ళిపోతుంది ఇగో అఖిల్. సో వెళ్ళిపోదాం మనం కూడా, చలో. సో గైస్ మనం తిరుపతికి వెళ్ళే మిడిల్లో ఈ ఆంజనేయుడు స్వామి దర్శనం చేసుకొని వెళ్ళాలి. సో చాలా మంచిది. అండ్ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టండి. అండ్ సో దాంతోపాటు ఇక్కడ ఇవి కొన్ని ఏ ఎన్ని ఎన్ని ఒత్తులు ఇవి? మూడు వందల అరవై ఐదు ఒత్తులు అన్నమాట. సో మనం ఇక్కడ ఒత్తులు కూడా పెట్టేద్దాం, చాలా మంచిది. సో ఎస్ గైస్ పెట్టే. సో ఇక్కడ this is what. వెళ్దామా?
పెళ్ళైన తర్వాత చాలా భక్తి అయిపోయింది నాకు. అండ్ ఆ వైఫ్కి ముందు నుంచి ఉంది కానీ నాకైతే ఇప్పుడే స్టార్ట్ అయింది గైస్. సో మనం ఇట్లా అలిపిరి మెట్లు ఎక్కే టైంలో ఇలా కనిపిస్తాయి అన్నమాట. So you can see here,
ఏంటి అవి?
ఇవి జింకలే అనుకుంటా.
కాదు
కనిపిస్తుందా మీకు? గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మోకాల పర్వతం అంటారు. సో చాలా స్టెప్స్ తర్వాత ఇది మోకాల పర్వతం వెళ్ళాలి. ఇదంతా మోకాల పర్వతం. మినిమం లెవెన్ అయినా సరే, లో లేకపోతే నార్మల్గా అయినా వెళ్ళొచ్చు.
మమ్మీ తీసుకుందామా?
సో మోకాల పర్వతం అంటే ఇక మోకాల మీద వెళ్తే ఇంకా మంచిది అంటారు. సో లెవెన్ అయినా ట్వంటీ వన్ అయినా అలా కూడా వెళ్ళొచ్చు. సో సో ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఓకే, సో గైస్ మేము కూడా ఇప్పుడు మోకాల పర్వతం లెవెన్ ఎక్కబోతున్నాం. లెవెన్ కదా, సో పదకొండు అనుకుంటున్నాం. సో పదకొండు మోకాల పర్వతం ఎక్కుతాం, లెవెన్ స్టెప్స్. సో ఓకే చూద్దాం. సో ఇక్కడ లెవెన్ అనుకున్నాం కదా, లెవెన్ ఎక్కుతున్నాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, this is what. So పదకొండు మోకాల పర్వతం ఎక్కాము. అండ్ ఇక మిగతా స్టెప్స్ కూడా ఎక్కేసి మన alipiri metlu పూర్తయిపోతాయి. ఇంకా కొన్ని మాత్రమే, కొన్ని స్టెప్స్ మాత్రమే ఉన్నాయి. So don't be late and వెళ్ళిపోదాం. ఇక లాస్ట్ వరకు చూసేయండి గైస్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తుంది కదా త్రీ థౌజండ్ స్టెప్స్ అనేది దీంతో కంప్లీట్ అయింది. And still we have to go to five fifty steps.
More five fifty.
So వెళ్ళిపోదాం guys. This is the last met.
Finally we reached. Final గా మేము రీచ్ అయిపోయాము.
సో ఫైనల్ మెట్టు గైస్ అయిపోయింది అండ్ డన్. ఇది లాస్ట్ మెట్టు అండ్ alipiri metlu అయిపోయింది. సో alipiri metlu చాలా చాలా బాగా అయిపోయింది. సో లాస్ట్ టైం నేను టూ అండ్ హాఫ్ అవర్స్లో ఎక్కాను. ఈసారి నా వైఫ్తో ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయింది.
నన్ను గుంజు ఇలా గుంజి గుంజి నన్ను లాగి ఇంకా నన్ను నేను అలసిపోయినా. సో చూసారు కదా ఎంత బాగా ఎక్కేసాము. అండ్
అయినా చెప్పాలంటే నీకంటే ఎక్కువ నేనే నడిచిన, నువ్వే వెనక వెనుకుండిపోతున్నావు.
అదైతే నిజమే ఫ్రెండ్స్. ఎస్, సో చాలా బాగా జరిగింది అండ్ మంచి ఎక్స్పీరియన్స్. నా వైఫ్కి ఇది ఫస్ట్ టైం. అండ్ ఎలా ఉంది?
నా లైఫ్లో నేను రా తిరుపతికి రావడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇట్లా స్టెప్స్ ఎక్కడం, అలిపిరి మెట్స్ అవి ఎక్కి రావడం అయితే నాకైతే చాలా నచ్చింది. కష్టంతో కాకుండా ఇష్టంతో ఎక్కిన.
సో ఎస్, భక్తితో వచ్చాము మేము చాలా. సో అందరూ భక్తితోనే వస్తారు. అండ్ ఎవరైతే alipiri metlu ఎక్కారో అండ్ ఎవరైతే తిరుపతికి వచ్చారో ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ Tharun Tej Mee TharunTej ఛానల్కి గంట సింబల్ కొట్టి నెక్స్ట్ వ్లాగ్స్కి కూడా అటెండ్ అవ్వండి.
గంట సింబల్ కొట్టండి.
And see you in the next vlog. Love you all guys. Bye bye.